హలో అందరికీ, welcome back to our YouTube channel. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, వీడియో చెప్పే ముందు అయితే ఫస్ట్గా అయితే అందరికీ హ్యాపీ శివరాత్రి అండి. శివరాత్రి రోజు నేనైతే ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాను, అలాగే నా మార్నింగ్ రొటీన్ ఫెస్టివల్ రోజు వర్క్ ఎలా కంప్లీట్ చేసుకున్నాను, అలాగే పూజ ఎలా చేసుకున్నాను ఈ వీడియోలో అయితే చూపిస్తానండి.
అయితే నేను వచ్చేసి
యాక్చువల్గా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అన్నమాట.
ఇక శివరాత్రి రోజైతే మార్నింగ్
6 o'clock అయితే లేచేసాను. లేచేసిన తర్వాత వచ్చేసి మాకు గేట్ ముందు కొంచెం ప్లేస్ అయితే ఉంటుంది. ఆ ప్లేస్లో ఫస్ట్ అయితే ఊడ్చేసాను. దాని తర్వాత వచ్చేసి వాటర్ చల్లి ముగ్గు అయితే వేసేసాను అన్నమాట.
ఇక నెక్స్ట్ వచ్చేసి మా కన్నమ్మ అలాగే మా
అదైతే ఒక పని అయితే అయిపోయిందన్నమాట. బావ అయితే ఇద్దరైతే పడుకున్నారు. ఇక తర్వాత నేను వచ్చేసి ఇంట్లో అయితే ఊడ్చేసాను. ఇంట్లో ఊడవడం అయిపోయిన తర్వాత వచ్చేసి నేనైతే ఇంట్లో అయితే ఫస్ట్ అయితే మాప్ అయితే వేసేసాను అన్నమాట.
ఇక బయట మాకు వచ్చేసి చాలా అంటే చాలా పార్కింగ్.
ఇంట్లో అయిపోయిన తర్వాత వచ్చేసి ప్లేస్ ఉంటుంది, అది ఊడవడానికి ఒక 10 మినిట్స్ అయితే పడుతుంది. దాని తర్వాత వచ్చేసి బయట ఊడవడం అయిపోయిన తర్వాత వచ్చేసి నేనైతే మాప్ అయితే వేసేసాను అన్నమాట. యాక్చువల్గా చెప్పాలంటే శివరాత్రి ఫెస్టివల్ ముందు ఒక 2-3 డేస్ నుంచే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట.
నేను మా ఓనర్ ఆంటీ అయితే 2 డేస్ ముందే
స్టార్ట్ చేసేసామన్నమాట. ఫస్ట్ అయితే ఇంటి ముందు అలాగే ఇంట్లో అయితే బూజు అయితే దులిపేసాము. తర్వాత వచ్చేసి బెడ్షీట్లు అయితే క్లీన్ అంటే వాష్ చేసేసుకున్నాము.
ఇక ఇంట్లో యూజ్ చేసుకున్నవన్నీ
ఆల్మోస్ట్ అయితే వాష్ అయితే చేసేసామన్నమాట. తర్వాత వచ్చేసి పసుపు, ఉప్పు అలాగే లిక్విడ్ వేసేసి ఒక 2 టైమ్స్ అయితే ఇంట్లో కూడా నేనైతే మ్యాప్ అయితే వేసేసాను. మళ్ళీ ఫెస్టివల్ రోజు అయితే కూడా వేసేసుకున్నాను మ్యాప్ వచ్చేసి.
బయట మాప్ వేయడం అయిపోయిన తర్వాత వచ్చేసి మాకు బయట అయితే
చాలా అంటే చాలా ప్లేస్ ఉంటుందండి. ఒక ముగ్గు అయితే వేసేసాను. మా కన్నమ్మ చూడండి అప్పటికే లేచింది. చాలా అంటే చాలా సతాయిస్తుంది నన్నైతే.
ఇక నా విషయానికి వచ్చేసి నాకు మ్యారేజ్
మ్యారేజ్ అయ్యి 2 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది అన్నమాట. ఫస్ట్ ఇయర్ వచ్చేసి నేనైతే ప్రెగ్నెంట్ అన్నమాట. నెక్స్ట్ ఇయర్ వచ్చేసి నేనైతే అంటే బాలింతనన్నమాట. ఇప్పుడు థర్డ్ ఇయర్ వచ్చేసి ఇప్పుడైతే రన్ అవుతుంది అన్నమాట. థర్డ్ ఇయర్ వచ్చేసి నేనైతే ఫాస్టింగ్ అయితే ఉంటున్నాను.
ఇంకా
చెప్పాలంటే నాకు పూజ ఎలా చేయాలో, ఫాస్టింగ్ ఎలా ఉండాలో నాకైతే అన్ని క్లారిటీగా అయితే తెలియదండి. నేనైతే కొంచెం యూట్యూబ్లో అయితే సెర్చ్ చేసి నాకు తెలిసినంత వరకు నాకు తోచిన విధంగా నేనైతే శివరాత్రి రోజు అయితే పూజ చేసుకుందామని నేనైతే అనుకున్నాను.
చూడండి మా క్లీనింగ్ ప్లేసెస్ వచ్చేసి ఎంత పెద్దగా
ఉందో బయట అలాగే లోపల ఊడవడం, అలాగే మాపేయడం, అలాగే ఇంకా గేట్ ముందు కూడా చాలా అంటే చాలా టైం పడుతుంది. దగ్గర దగ్గర 1 అవర్ పడుతుంది ఈ వర్క్ అంతా కంప్లీట్ అవ్వడానికి. ఈ వర్క్ కంప్లీట్ అవ్వడం ఏమో కానీ మధ్య మధ్యలో కన్నం వచ్చేసి చాలా అంటే చాలా సతాయిస్తుంది, చాలా అంటే చాలా ఏడుస్తుంది.
ఇక కన్నమ్మ చూసుకుంటూ వర్క్ హ్యాండిల్ చేయడం అంటే చాలా.
చాలా అంటే చాలా కష్టమే, కాకపోతే తప్పదు, ఇక చేసేదేముంది.
ఇక ఇంట్లో బయట వర్క్.
అంతా కంప్లీట్ అయిపోయాక నేను వచ్చేసి మా కన్నమ్మకైతే ఫస్ట్ అయితే బాతింగ్ అయితే చేపించాను. తనకు చేపించిన తర్వాత వచ్చేసి డ్రెస్ చేపించి రెడీ చేపించిన తర్వాత వచ్చేసి తర్వాత నేనైతే బాతింగ్ అయితే వెళ్ళాను అన్నమాట.
ఇక నేను బాతింగ్ చేసి వచ్చాక మా బావ అయితే
బాతింగ్ అయితే వెళ్ళాడు. యాక్చువల్గా ఇవాళ ఫెస్టివల్ కదా అని శారీ అయితే కట్టుకున్నానండి. యాక్చువల్గా నాకు శారీ కట్టుకోవడం అయితే రాదు. దగ్గర దగ్గర గంటన్నర గంట వరకు అయితే శారీని అయితే కట్టుకున్నాను.
ఇక మా బావ షాప్కి వెళ్ళి పాలు,
చాలా అంటే చాలా కష్టం అనిపించింది. పెరుగు, తేనె ఇవి తెచ్చి అలాగే బాతింగ్ చేసే వరకు ఇక నేను బాతింగ్ చేసి శారీ కట్టుకోవడానికి అయితే దగ్గర దగ్గర చాలా అంటే చాలా టైం పట్టింది అన్నమాట.
ఇక నేనైతే శారీ
శారీ కట్టుకోవడం అయిపోయిన తర్వాత వచ్చేసి ఫస్ట్ అయితే నేను కన్నమ్మ ఇద్దరం అయితే కాళ్ళకైతే పసుపు రాసుకున్నాం. పసుపు రాసుకున్న తర్వాత వచ్చేసి నేనైతే గడపకైతే పసుపు అలాగే కుంకుమ పెట్టి తర్వాత అయితే ముగ్గు అయితే వేసాను. ముగ్గేయడం అయిపోయిన తర్వాత వచ్చేసి చెరో గడప అంటే 2 సైడ్స్ అయితే ఫ్లవర్స్ అయితే పెట్టాను అన్నమాట.
ఇక గడపకు ఫ్లవర్స్ పెట్టడం అయిపోయిన తర్వాత వచ్చేసి
గడపకైతే మొక్కేసి లోపలికైతే వచ్చేసాను అన్నమాట. ఇక లోపలికి వచ్చేసిన తర్వాత వచ్చేసి ఫస్ట్ అయితే దేవుని సెల్ఫ్లో అయితే దాని ముందు అయితే కర్టెన్ అయితే ఉంటుంది. కర్టెన్ అయితే ఓపెన్ దేవుని ముందు ఉన్న కర్టెన్ తీసేసాక ఫస్ట్ అయితే దేవుని ఫోటో ఫ్రేమ్ అయితే తీసేసుకున్నాను.
ఇక దేవుని
దాని కింద ఉన్న పేపర్ని అయితే దులిపేసాను అన్నమాట. ఇక తర్వాత వచ్చేసి ఫోటో ఫ్రేమ్ అయితే క్లీన్ చేసేసి గంధం అలాగే కుంకుమతోటి అయితే దేవుళ్ళకైతే బొట్టు అయితే పెట్టేశాను.
యాక్చువల్గా
ఈ వీడియోస్కి నేనైతే శివరాత్రి రోజే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అన్నమాట. యాక్చువల్గా ఫాస్టింగ్ ఉన్నాను కదా, కొంచెం కూడా ఓపిక లేదు, అందుకే వాయిస్ అయితే ఇలా వస్తుంది. కొంచెం కొంచెం మిస్టేక్స్ కూడా వస్తున్నాయి కావచ్చు, ఒకవేళ మీరు చూస్తే ఏమనుకోకండి.
ఇక
ఫోటో ఫ్రేమ్కి బొట్లు పెట్టడం అయిపోయిన తర్వాత వచ్చేసి యాక్చువల్గా మా బావ వచ్చేసి ఇంట్లో పూజ చేసుకోవడానికి అయితే ఇత్తడి శివలింగాన్ని అయితే తీసుకొచ్చాడండి. అయితే ఇక నేను వీక్లీ పూజ చేసేటప్పుడు అయితే తప్పకుండా నేను శివలింగానికి అయితే అభిషేకం అయితే చేస్తానండి. తేనె లేకపోతే వాటర్, ఎక్కువగా శివలింగానికి అయితే వాటర్ తోటి అభిషేకం చేసిన శివయ్య వచ్చేసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడని చెప్తే నేనైతే విన్నాను.
ఎందుకంటే
ఎందుకంటే శివయ్యకి వచ్చేసి అభిషేకం అంటే చాలా అంటే చాలా ఇష్టం అట. వాటర్తో చేసిన శివయ్య వచ్చేసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడని నాకైతే తెలిసిందన్నమాట. ఇక ఇవాళ ఎలాగో శివరాత్రి, శివరాత్రి అంటే శివునికి ఇంకా ఇష్టమైన రోజు, శివుని రోజే కదా. ఈ రోజే అభిషేకం చేయకపోతే ఎలా చెప్పండి మీరు? అన్ని రోజులు చేసినా చేయకపోయినా ఇవాళ మాత్రం కంపల్సరీ చేయాలట. ఇక అందుకే మా బావ షాప్కి వెళ్ళి పాలు, పెరుగు, తేనె అయితే తీసుకొచ్చాడండి. ఫస్ట్ అయితే నేనైతే ఫోటో ఫ్రేమ్స్కి అయితే బొట్టు పెట్టడం అయిపోయిన తర్వాత వచ్చేసి ఫ్రేమ్స్ దగ్గర అయితే ఫ్లవర్స్ అయితే పెట్టేశాను అన్నమాట. ఇక ఫ్లవర్స్ అయితే పెట్టడం అయిపోయిన తర్వాత వచ్చేసి అయితే శివయ్యకి అయితే అభిషేకం చేద్దామని అనుకుని ఫస్ట్ అయితే ఒక అంటే పూజ చేసి అది ప్లేట్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఫస్ట్ అయితే వాటర్తోనైతే బాగా క్లీన్ చేసేసాం. తర్వాత ఫస్ట్ వచ్చేసి శివయ్యకి అయితే వాటర్తోనైతే ఫస్ట్ అయితే అభిషేకం అయితే అభిషేకం చేయడం అయిపోయిన తర్వాత వచ్చేసి నేనైతే పాలతోనైతే అభిషేకం చేశాను.
ఇక వాటర్తోనే
దాని తర్వాత వచ్చేసి పెరుగుతోనైతే అభిషేకం చేశాను. దాని తర్వాత వచ్చేసి తేనెతో అయితే అభిషేకం అయితే చేశాను. ఇక నేను అభిషేకం చేయడం అయిపోయిన తర్వాత వచ్చేసి యాక్చువల్గా ఫస్ట్ అయితే శివలింగానికి వాటర్తోనే అభిషేకం చేశాక ఫ్లవర్స్తోనైతే అభిషేకం అయితే చేశానండి. యాక్చువల్గా నేనైతే చెప్పడం అయితే మర్చిపోయాను. ఇక నేను అభిషేకం చేయడం కంప్లీట్ అయిపోయాక మా బావ అయితే అభిషేకం అయితే చేయడం అయితే స్టార్ట్ వచ్చేసి శివలింగానికి అయితే ఫస్ట్ వాటర్, తర్వాత పాలు, తర్వాత పెరుగు, తర్వాత తేనె, తర్వాత షుగర్ అంటే చక్కెరతోనైతే అభిషేకం అయితే చేశాడండి.
అయితే మా బావ
యాక్చువల్గా వీటన్నిటితోనైతే శివయ్యకి అయితే కొంచెం స్క్రబ్ చేసినట్టయితే చేశాడు. దాని తర్వాత వచ్చేసి మళ్ళీ వాటర్తోనైతే అభిషేకం అయితే చేశాడన్నమాట. ఇక నేను మా బావ ఇద్దరం కలిసి అయితే అభిషేకం చేయడం కంప్లీట్ అయిపోయాక తర్వాత నేను వచ్చేసి ఫోటో ఫ్రేమ్ దగ్గర అయితే దీపాలు అయితే ముట్టించానండి. దీపాలు ముట్టేయడం అయిపోయిన తర్వాత వచ్చేసి ఊది బస్తులతోనైతే ధూపం అయితే ఇచ్చాను. తర్వాత వచ్చేసి గంట అయితే కొట్టేశాను.
ఇక గంట
కొట్టడం అయిపోయిన తర్వాత వచ్చేసి ఇంట్లోగా ప్రసాదంగా అయితే మా బావ వచ్చేసి బనానాస్ అలాగే కందగడ్డ అయితే తీసుకొచ్చాడు. కందగడ్డ అలాగే బనానా అయితే నేనైతే ప్రసాదంగా అయితే పెట్టేశాను. తర్వాత వచ్చేసి నేనైతే కొబ్బరికాయ అయితే కొట్టేశాను అన్నమాట. అయితే యాక్చువల్గా నేను కొబ్బరికాయ కొట్టడం అయిపోయిన తర్వాత వచ్చేసి మా బావ కూడా కొబ్బరికాయ అయితే కొట్టేశాడు. యాక్చువల్గా మేమిద్దరం కొట్టిన కొబ్బరి అంటే తీర్థం ఉంటుంది కదా, ఆ తీర్థం కూడా నేనైతే దేవుని దగ్గర అయితే ప్రసాదంగా అయితే పెట్టేశాను అన్నమాట.
సో ఫైనల్లీ మా ఇంట్లో పూజ అయితే ఇలా అయిపోయిందన్నమాట. మాకు తెలిసిన విధంగా తోచిన విధంగా అయితే ఇంట్లో చిన్నగా అయితే పూజ అయితే చేసుకున్నాము. పూజ చేయడం అయిపోయిన తర్వాత వచ్చేసి గుడికి అయితే వెళ్దామని బయలుదేరామన్నమాట.
యాక్చువల్గా మీకైతే ఇక్కడ విషయం చెప్పడం అయితే
మర్చిపోయానండి నేను వచ్చేసి. యాక్చువల్గా శివరాత్రి రోజు అయితే శివుణ్ణి అయితే కోరికలు అయితే కోరుకోవద్దట. యాక్చువల్గా ఆ డే మొత్తం శివ భజన చేసుకుంటూ శివనామ స్మరణ చేసుకుంటూనే ఉండాలట. నీ దయ నాకు నా మీద చూపియవయ్యా అని అనుకుని మరి ఈ ఇన్ఫర్మేషన్ వచ్చేసి నేనైతే యూట్యూబ్ నుంచి అయితే గ్యాదర్ చేశానండి.
ఉండాలట.
యాక్చువల్గా నీ దయ అంటే నా మంచి చెడు చూసి నన్ను మంచిగా చూడు, నా కుటుంబాన్ని మంచిగా చూడవయ్యా అని ఒక మాట అయితే చెప్పాలట. మరి ఎక్కువగా కోరికలు అయితే కోరుకోవద్దట. దేవుణ్ణి వచ్చేసి చాలా అంటే చాలా పూజ చేసి హ్యాపీగా అయితే ఉంచాలట.
ఇక మేమైతే గుడికైతే
శివరాత్రి రోజు అయితే శివుణ్ణి అయితే బయలుదేరేసామన్నమాట. గుడికి వెళ్ళంగానే బాపురే ఎంత పెద్ద రష్ ఉంది, చాలా అంటే చాలా జనాలు ఉన్నారు. ఆ జనాల్ని చూసి అయితే ఒకటేసారి భయపడిపోయాను నేను వచ్చేసి. కాకపోతే మా ఓనర్ అంటే నాకంటే ముందు వచ్చింది టెంపుల్కి. సో ఫైనల్లీ తను నన్ను చూడడం వల్ల పిలవడం వల్ల నేను మా ఓనర్ అంటే ఇద్దరం అయితే దర్శనం చేసుకుని మళ్ళీ తిరిగి రిటర్న్ అయితే ఇంటికి అయితే వచ్చేసామన్నమాట.
ఇక మా ఓనర్ అంటే నన్ను చూసి పిలవడం
అక్కడ టెంపుల్ కొద్దిసేపు కూర్చొని ప్రసాదం ఇస్తే ప్రసాదం తీసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో ఫైనల్ ఇదన్నమాట నా Shivaratri daily vlog, routine vlog.